మీ బావని తలుచుకుంటే ఏం పాట గుర్తొస్తుంది?
మా బావని తలుచుకుంటా.
మీ ఆయనను తలుచుకుంటే.
ఏం పిల్ల సింత నీకింత ఉల్లాస, నిన్న నీ మగాడు నిన్నేమన్నాడే, నాతో మాట్లాడావు నేనేమన్నానే, చిరాలు లేవా నువ్వు అలగినావా, చిరాళ్ళ సొంత కాడ నేను ఇస్తారావే. ఇంకో ఈ పాట పాడమంటాడు రా.
సిగ్గుపడుతున్నారు వాళ్ళు.
ఆ పాట ఆయన నేర్పిండు, నాకు నేర్పించిండ్రా.
నేర్పిండా? అమ్మా! ఎట్లా?
ఎప్పుడన్నా నేను ఇంట్లో అలిగినట్టు గిట్ట తిరుగుతాగా,
అయ్యో
ఏం పిల్ల చింత అనుకుంటూ వస్తాడు దగ్గరికి.
అమ్మా!
మంచిగానే ఉంటాడు, మంచిగా మాట్లాడతాడు.
ఆహా!
ఏమన్నా పాటలు రాకున్నా కూడా ఇది పాడు అది పాడు అని చెప్తాడు.
నేర్పిస్తారు. ఆయనకు పాటలు వచ్చా? ఆయనకి ఎట్లా తెలుసు?
రావు కానీ గుర్తుంటాయి అన్నట్టు, నేను పాడినవి అన్నీ గుర్తుంటాయి కదా, మంచిగా చెప్తాడు, అది పాడు ఇది పాడు అంటాడు అన్నట్టు.
ఆహా! నువ్వు దేంట్లోనైనా రాసుకుంటావా లేదంటే నీకు అట్లా గుర్తుండిపోతాయా పాటలు?
ఏది లేదు తల్లి, గుర్తుండే పోడు ఇక.
ఇప్పటికే ఎన్ని పాటలు పాడింటారు చిన్నప్పటి నుంచి?
బాగానే పాడుతా తల్లి, బాగానే పాడతా.
ఓ 2-3 వేల పాటలు పాడేసి ఉంటారు కదా. ఇప్పుడు రికార్డింగ్కి వచ్చిన తర్వాత ఫస్ట్ రికార్డింగ్ అప్పుడు ఎట్లా అనిపించింది అసలు? ఈ మైక్ ఏంది, ఇవేంది, ఈ స్టూడియో ఏంది, భయం అవుతుందా?
అర్థం కాలే తల్లి, మనకు ఊరికనే తీసుకుపోయి ఈ తలకాయకు తలిగియంగానే భయం కాదా?
అవి తెచ్చి ఇట్లా పెడతారు కదా.
అవి ఇట్ట పెట్టంగానే ఏం దొయ్యలే, నాకు భయమైంది.
భయమైందా?
ఆ పాట ఫస్ట్ ఉమామహేశ్వర పాటకు పోయినా కదా, ఇంకా ఆ పాటకు పోగానే అది పెట్టిర్రు, ఈ సప్పుడు కావద్దు ఈ సప్పుడు కావద్దు అంటారు.
అవును.
వామ్మో ఇదేందని ఇట్టనే బిర్ర పట్టుకొని పాడినా.
<laughs> అట్నే వాడినావు. ఏమన్నారు అప్పుడు?
మంచిగా మంచిగా అది పాడినా.
ఫస్ట్ మంచిగుంది, ఎవరు మెచ్చుకున్నారు?
అంత ఉదయ్ సార్ గిట్ట మైక్ టీవీ వాళ్ళు పాడిపించారు.
మైక్ టీవీ వాళ్ళ?
నేను ఫస్ట్ పాడిన పాట ఉమామహేశ్వర అన్నదిగా ఆ పాట చేయించారు.
అవునవును.
ఆ పాటకు పోయినాడే జిఎంసీలో శరణ్ అర్జున్ గారు ఎమ్మటే నన్ను లెగరా సాంబయ్య పాడిపించిండు అన్నట్టు.
ఆహా!
పాటలు ఏమన్నా ఉంటే చెప్పండి పిన్నినంటే ఈ పాట బాగుంటుంది నాన్న అని పాడినా. పాడితే అది పాడిపించిండు.
మీ సొంతంగా రాసుకొని పాడిన పాట ఏదైనా ఉందా?
నాకు సొంతంగా రాయడం ఏం రాదు నాన్న, నేను అనుకున్న ఇక ఇయే ఇక నేను అన్ని
నార్మల్గా అంటే మీరు అనుకుంటారు కదా ఇట్లా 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 అని. ఇవే ఊర్లల్లో
ఊర్లలో పాడేవి కూడా అన్నీ.
బతుకమ్మకి, బోనాలకి అట్లా.
మొన్న బతుకమ్మ సాంగ్స్ కూడా ఒకటి పాడినా. బంతి పూసి బంతిగా దంసలి సెవిసాలియో, దడుల మీద ఒరిగి చూసే దంసలి సెవిసాలియో, గుమ్మడి పూసి గుమ్మడిగా దంసలి సెవిసాలియో, గునుగు పూల పల్లకి మోసే దంసలి సెవిసాలియో, దంసలి సెవిసాలియో, దంసలి సెవిసాలియో, ఉయ్యాలమ్మ ఉయ్యాలంటూ దంసలి సెవిసాలియో, ఉయ్యాలుగే బతుకమ్మలు దంసలి సెవిసాలియో. బతుకమ్మ సాంగ్స్.
అవును. మొన్న అది మంగ్లీ గారితో కూడా పాడిండ్రు కదా.
అదేమో రావు తల్లి.
అదైతే ఇంకా మొత్తం వైరల్ అయిపోయింది కదా, ఇంకా ఎవరికి తెలియని వాళ్ళకి అందరు తెలిసిపోయిండ్రు ఇంకా అప్పటి నుంచి.
అవును,
ఎట్లా అనిపించింది ఆ పాట అంత పెద్ద హిట్ అయినాక?
నాకు ఆ పాట పాడదు అని ఫోన్ చేశారు రమేష్, భూతం రమేష్ ఉండి, అమ్మ ఇట్లా దామరెడ్డి సార్ కంట పాట కావాలంట, నీకాడ ఎల్లమ్మ పాటలు ఏమన్నా ఉన్నాయేమో పాడు పెట్టవా అన్నాడు. అంటే నేను 2-3 పాటలు పాడి పెట్టిన. పెడితే ఈ పాట సెలెక్ట్ చేసుకొని పాడుదురమ్మన్నాడు.
అది మీరే పాడి సెలెక్ట్ చేశారా వాళ్ళు?
నా సొంత పాట, నా సొంతం పాటనే.
అమ్మా!
ఎట్లా అనిపించింది మంగ్లీతో చేస్తుంటే?
చాలా సంతోషమైంది. ఇప్పుడు వాళ్ళ చెల్లె మంగ్లీ చెల్లె మంగ్లీ గారు వాళ్ళ చెల్లె పాడిందా గిద్దేడు గవ్వలమ్మ ఆ పాట కూడా నాదే.
ఇద్దరు, అవును.
మావీరం మావీరం అది కూడా నాదే.
అదే అదే కదా, ఎంత బాగుంటది ఆ పాట. ఒకసారి మా కోసం.
గిద్దెడు గవలమ్మ ఎల్లమ్మో, గెలిపిన జడలమ్మ ఎల్లమ్మ, అరసోడు గవలమ్మ ఎల్లమ్మో, అల్లిన జడలమ్మ ఎల్లమ్మ, సోలేడు గవలమ్మ ఎల్లమ్మో, సోగిన జడలమ్మ ఎల్లమ్మ, మావీరం మావీరం మావిరాలెల్లమ్మ, మావీరం కొండల్లో మావిరాలెల్లమ్మ. ఈ రెండు పాటలు పాడిన.
భలే ఉంటది ఆ
ఆమె అంటే వాళ్ళ చెల్లె మేము పాడుకుంటామని అంటే వాళ్ళే పాడుకుర్రు, ఇచ్చేసిన.
అవును, ఇద్దరు కలిసి చేసిండ్రు కదా, డాన్స్ చేసిండ్రు, బాగా చేసిండ్రు. మీరిద్దరు కలిసి
మేమిద్దరం కలిసి పాడిందేమో రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మో, మేము రాజుగారి విలువ నంపే రేణుకెళ్ళమ్మ, తూర్పు రాజులో రేణుకెళ్ళమ్మో, టుంగుట్టు ఇయ్యాల తెచ్చినారు రేణుకెళ్ళమ్మ, రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మ, మేము రాజుగారి విలువ నంపే రేణుకెళ్ళమ్మ, రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మో, మేము రాజుగారి విలువ నంపే రేణుకెళ్ళమ్మ.
రావు భలే ఉంటది అసలు ఈ పాట.
మంచిగా దానికి పద్మమోహన్ అవార్డు వచ్చింది తల్లి.
అసలు ఫుల్ వైరల్ అయిపోయింది అది
మంచిగా ఉందని ఆ పాటకు లెగరా సాంబయ్య ఈ రెండు హిట్ అయినాయి అని పద్మమోహన్ అవార్డు కోసం ఫోన్ చేసిరాళ్ళు, అమ్మా నీకు అవార్డు వచ్చింది, నీకు పాటకు అవార్డు వచ్చింది అంటే, అయ్యో నాకు ఎవరిస్తారు అవార్డు, ఏదో ఉత్తిన జోకు చేస్తున్నారు అనుకున్నాక లేదమ్మా ఉత్తిగేం కాదు చూడండి మీకు అంత నమ్మకం లేకపోతే అని వీడియోలు పెట్టిండు.
హిట్ అయినాయి. <laughs> చేస్తున్నారా అని అనుకున్నావా? అయ్యమ్మా.
పెడితే అవి చూసుకున్నాక చాలా సంతోషమైంది. మా తమ్ములు మా అమ్మ అందరూ మస్తు మురిసిర్రు.
ఇంకా ఊర్లో అంతా ఫేమస్ అనుకుంటా కదా, ఇక అందరికి మీ ఇల్లు తెలుసు. భిక్షమమ్మ ఇల్లు ఏడంటే గిడ అని చెప్తారు కదా, మాకు కూడా గట్నే చెప్పిండ్రు.
అవునా?
<laughs>
మంచిగా అనిపిస్తుంది తల్లి, ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంటది. మంచి పాటల అవకాశం కూడా వస్తున్నాయి.